చదవండి ఆ మాట.
సువార్తను నమ్ముడు.
సువార్తను నమ్మాలి. రోజు మనం ఎన్ని వార్తలు వింటున్నామండి? అనేక ఛానల్లో ఏమొస్తున్నాయి అంటే వార్తలు వస్తున్నాయి. ఈ లోక వార్తలు అన్నీ మనల్ని కలవరానికి, భయానికి, ఆందోళనకి, లేనిపోని రోగాలు తెచ్చిపెట్టడానికి కారకమవుతున్నాయి ఈ వార్తలు. కానీ ఈ వార్త నీకేమి తెచ్చిపెడుతుందని అంటే, సువార్తను వింటున్నావు, కానీ అది నీ వంట పట్టించుకున్నప్పుడు అది నీకు మంచి వార్త అవుతుంది. ఏంటి సువార్త అనంటే, ఆయన నా కోసమే వచ్చాడు, నా పాపము కోసం ప్రాణం పెట్టాడు, ఇదిగో మరణపు ముళ్ళును విరిచి ఆయన లేచాడు. ఎందుకంటారా? వాక్యం చేత ఏంటంటే నీతిమంతులుగా సిద్ధం చేసి, ఎవరైతే నీతిమంతులుగా దేవుని కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఉంటారో వారిని ఒకరోజు ఆయన తీసుకొని పోవడానికి ఆకాశ మేఘారూఢుడై త్వరలో రాబోతున్నాడు. నరులు నశించిపోవడం ఇష్టం లేక ఆ దేవుడే నరరూపధారి అయి లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు అని అంటే, నువ్వు నశించిపోవద్దని, నీవు దేవుని రాజ్యంలో ప్రవేశించాలని చెప్పటానికి ఆయన లోకానికి వచ్చాడు.